సింగరేణిలో రిటైర్డ్ అయినటువంటి కార్మికులు వరంగల్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, తీర్మానాలు మేము ముందుంచడానికి ప్రయత్నం చేస్తాం. కార్మిక కర్షక భారతి K K B Channel, మీ వీరమి రవీందర్రావు. కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. మీకు మంచి వీడియోలను ఇవ్వడం కోసం మాకు సహకరించండి. మీ కార్మికుల కోసమే ఈ యొక్క వీడియోను, ఛానల్స్ను ఏర్పాటు చేసిన ఈ ఛానల్ ద్వారా మీకు మంచి సమాచారాన్ని ఇవ్వడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. మీరు సహకరించి అందరూ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక అసలు విషయానికి వస్తాం. ఈ సింగరేణిలో జరుగుతున్నట్టు ఏంటి, ఈ కార్మికుల సమస్యల మీద ఎప్పటికప్పుడు మీకు సమాచారాన్ని అందియాలనే ఉద్దేశమే మేము ఈ సింగరేణిలో జరుగుతున్న కుంభకోణాలు, ఈ సింగరేణిలో రిటైర్డ్ అయినటువంటి కార్మికుల యొక్క సమస్యల మీద మీకు ప్రభుత్వానికి, యాజమాన్యాలకు చేరే విధంగా మేము మా ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నంలో భాగమే ఇవాళ వరంగల్లో జరిగినటువంటి సమావేశంలో మీరు తీసుకున్నటువంటి తీర్మానాలు, నిర్ణయాలని యాజమాన్యాల దృష్టికి, ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింగరేణిలో పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగస్తులు ఈరోజు వరంగల్లో సమావేశం ఏర్పాటు చేశారు. వీరు తెలంగాణ ప్రాంతంలోని సింగరేణిలో వివిధ ఏరియాల్లో పనిచేసేసి వరంగల్, హనుమకొండ ప్రాంతంలో నివాసం ఉంటూ వీరి యొక్క సమస్యలపైన ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ప్రకాశాచారి గారు అధ్యక్ష వహించారు. చిదురాల సత్యనారాయణ గారు ఈ సమావేశాన్ని నిర్వహించారు. ప్రధానంగా ఈ యొక్క సమావేశంలో అధ్యక్షుల వారు మాట్లాడుతూ ప్రకాశాచారి గారు మొన్న ఎనిమిదో తారీఖు నాడు జరిగినటువంటి బిఎంఎస్ సమావేశంలో శ్రీ కొత్తకాపు లక్ష్మారెడ్డి గారు, జేపీసీసీ సభ్యులు, సీఎంపీఎఫ్ బోర్డు సభ్యులు వారు మాట్లాడినటువంటి విషయాలను ఈ యొక్క సమావేశంలో వివరించారు. పెన్షన్ ఎందుకు పెరగట్లేదు, పెన్షన్ పెరగకపోవడానికి గల కారణాలు ఏంటి, అనేక కుంభకోణాలు జరిగినాయి. సీఎంపీఎఫ్లో, ఈపీఎఫ్లో కుంభకోణాలు జరిగినాయి. ఆ కుంభకోణాలు జరగటం వల్లనే, ఆర్థిక ఇబ్బందుల వల్లనే, ఫండ్ లేకపోవడంలో ఇక్కడ మన పెన్షన్ పెరగలేకపోతున్నది. ఉన్న పెన్షన్ మనం కాపాడుకోవడమే చాలా కష్టంగా ఉందనేటువంటి విషయాన్ని ఏదైతే లక్ష్మారెడ్డి గారు బిఎంఎస్ నాయకులు చెప్పడం, ఆ విషయాన్ని ఇక్కడ కార్మికులకు పూర్తిగా వివరించి ప్రకాష్ చారి గారు చెప్పారు. అంతేకాదు, గ్రాడ్యుయేట్కి సంబంధించిన విషయము అధికారులకు ఒక రకంగా, సింగరేణి ఉద్యోగులకు ఒక రకంగా ఉన్నది. అది ఇరవై లక్షల రూపాయల గ్రాడ్యుయేట్ రావాలి, ఎందుకు రావట్లేదని అడిగినప్పుడు సింగరేణిలో ఉన్నటువంటి, కోల్ ఇండియాలో ఉన్నటువంటి అధికారులకు, కార్మికులకు వేరువేరు జీవోలు ఉన్నాయి. దాని ప్రకారంగానే వారికి ఇరవై లక్షల రూపాయలు వస్తున్నది. మన సింగరేణి కార్మికులు రావట్లేదు. కొన్ని కార్మిక సంఘాలు ఏవైతున్నాయో కొంతమంది కోర్టు పోవటం, ఏఎల్సీ పోవటం, ఆర్ఎల్సీ దగ్గర పోవటం మేము సాధించామని చెప్తున్నారు. నిజంగా అది రావడానికి అవకాశం లేదని మేము అనుకుంటున్నాం. ఒకవేళ వస్తే సంతోషం అనేది వారు వ్యక్తపరుస్తూ కార్మికులను కొంత నిరుత్సాహపరచకుండా మాట్లాడారే కానీ అది వాస్తవంగా తను పూర్తిగా అది విరుద్ధం రాదు అనేటువంటి విషయాన్ని చెప్పలేకపోయారు. ఏది ఏమైతేనేమి ఈ సింగరేణిలో కార్మికుల పెన్షన్ బతకాలన్నా ఫండ్ పెరగాలి, ఆర్థిక ఇబ్బంది లేకుండా ఉండటం కోసము ప్రతి టన్నుకి ఇరవై రూపాయల చొప్పున పెంచడం కోసం కోల్ ఇండియా వ్యాప్తంగా కోల్ ఇండియాలో ఉన్నటువంటి యాజమాన్యాలు మేము ఒప్పిస్తున్నాం అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఆ విషయాన్ని ఇక్కడ అధ్యక్షుడు ప్రకాశాచారి గారు కార్మికులకు వివరించారు. అంతేకాదు మెడి మెడికల్కి సంబంధించిన విషయం ఏదైతే హైదరాబాద్లో ఒక డిస్పెన్సరీ లాగా ఏర్పాటు చేయడం జరిగిందో దాన్ని వరంగల్, కరీంనగర్, మంచిర్యాల, ఖమ్మం ఇలా కొంతమంది కోల్ బెల్ట్లో ఉన్నటువంటి కార్మికులు నివాసం ఉన్నటువంటి ప్రాంతాల్లో మెడికల్ ఫెసిలిటీ పెంచడం కోసమా, లేదా ఒక ఓపీని ఏర్పాటు చేయడం కోసమా, లేదా మొబైల్ వ్యాన్ల ద్వారా మెడిసిన్స్ ఇప్పించడమా, మేము దానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నం ఖచ్చితంగా సిఎండ్ఎండి దృష్టి దృష్టికి, కోల్ ఇండియా దృష్టికి లేదా కోల్ మినిస్టర్ దృష్టికైనా తీసుకెళ్ళి సాధిస్తామనేటువంటి విషయాన్ని వారు చెప్పినటువంటి విషయాన్ని ఇక్కడ ప్రకాశాచారి గారు ఈరోజు జరిగినటువంటి సమావేశంలో వివరించి చెప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా ఏదైతే పదకొండవ వేతన ఒప్పందంలో ఉన్నటువంటి రిటైర్డ్ అయిన కార్మికులకు పెన్షన్ రాకపోవటం, కొత్త పెన్షన్ ఇవ్వకపోవటం, ఎరియర్స్ రాకపోవటం ఆందోళన కలిగిస్తున్నది. వెంటనే దీనికి సంబంధించినటువంటి సంబంధిత అధికారులు చొరవ తీసుకొని, కార్మిక సంఘాలు కూడా చొరవ తీసుకొని రావాల్సినటువంటి పెన్షను, రావాల్సినటువంటి ఏదైతే మాకు ఎరియర్స్ ఉందో అది ఇప్పించాలనేటి పెన్షన్లు చాలీ చాలనేటువంటి పెన్షన్తో బ జీవనం గడుపుతున్నటువంటి మాకు వెంటనే పరిష్కారం చేయాలని అధ్యక్ష ఉపన్యాసంలో ప్రకాశాచారి గారు చెప్పడం జరిగింది. అంతేకాదు, ఏదైతే మాకు సిపిఆర్ఎంఎస్ కార్డుకు సంబంధించి ఎంత ఖర్చు అవుతున్నది, ఎంత మిగులుతున్నది అనేటువంటి విషయాన్ని మాకు మెసేజ్ ద్వారా వెంట వెంటనే మాకు తెలిపేటువంటి పరిస్థితి ఉండాలి. హాస్పిటళ్ళలో అనవసరమైనటువంటి బిల్లులు మా దగ్గర వసూలు చేస్తున్నారు. నాణ్యత నాణ్యతమైనటువంటి వైద్యమని, నాణ్యత కలిగినటువంటి వైద్యం పేరుతో మా దగ్గర అధిక రుసుము వసూలు చేస్తున్నారు. మన కంపెనీ ఇచ్చిన టారిఫ్ను మించి మిగతా రికవరీ చేయడం వల్ల ఆర్థికంగా మేము ఇబ్బంది పడుతున్నాం. అటువంటిది కాకుండా ఏదైతే మాకు వైద్యానికి సంబంధించినటువంటి సౌకర్యాన్ని మెరుగుపరిచి మాకు అన్లిమిటెడ్ మెడికల్ ఫెసిలిటీ కల్పించడం కోసం కార్మిక సంఘాలన్నీ ప్రయత్నం చేయాలని, ఇలాంటి విషయాల మీద కూడా మన బిఎంఎస్ నాయకులు కొత్త కాపు లక్ష్మారెడ్డి గారికి, సత్యనారాయణ గారు, అదేవిధంగా ప్రకాశాచారి గారు, మాధవరావు గారు, మిగతా కొంతమంది మన అసోసియేషన్ సభ్యులు వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ యొక్క మెమోరాండం ద్వారా మన పరిష్కారం కావాలని మనం విన్నవిస్తున్నాం. అంతేకాదు, ఈ మధ్యకాలంలో మన ఏదైతే వరంగల్ ఎంపీ గారు ఉన్నారో కావ్య గారికి కూడా మెమోరాండం ఇచ్చాము. మనం మెమోరాండంలో ఉన్నటువంటి సమస్యలు వారు పార్లమెంట్లో లేవ లేవనెత్తాలని కూడా మనం కోరుకుంటున్నాం. ఇక సీనియర్ సిటిజన్స్కి ఉన్నటువంటి లాభాలు, సీనియర్ సిటిజన్ కార్డు తీసుకోవాలంటే ఏం కావాలి, సీనియర్ సిటిజన్స్కి ఉన్నటువంటి మంచి చెడుల విషయానికి సంబంధించి కలెక్టర్ ఆఫీస్ నుంచి రవిశంకర్ గారు, రవి కిరణ్ గారు వచ్చారు. వారు వివరిస్తున్నటువంటి విషయాల్ని మన వాళ్ళందరూ కూడా వివరంగా విన్నారు. వారికి ఉన్నటువంటి అనుమానాలను కూడా నివృత్తి చేసుకున్నారు. అందరం కూడా సీనియర్ సిటిజన్స్ కార్డు తీసుకోవడం కోసం వారు సహకరిస్తామన్నారు. వారికి ఈ యొక్క సమావేశం ద్వారా సత్యనారాయణ గారు వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సీనియర్ సిటిజన్ కార్డు ద్వారా మనకు వచ్చేటువంటి లాభాలు ఏవైతున్నాయో ఆ లాభాలన్నింటినీ కూడా మనం పొందడానికి, ఉపయోగించుకోవడం కోసమే మనం ఉండాలని కూడా వారు వివరించారు. మీకు ఎప్పుడైనా ఎల్లవెల్ల మీకు సాయం చేయడం కోసమే ఉన్నాము, నేను ప్రభుత్వ ఉద్యోగిని, మీకు సేవకుడిగా ఉంటానని కూడా వారు వివరించారు. సీనియర్ సిటిజన్స్కి వచ్చేటువంటి మెడికల్కి సంబంధించినటువంటిది కానివ్వండి, లేదా రవాణా సంస్థలు కానివ్వండి, వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏవైతున్నాయో బీజేపీ ఇతర రాష్ట్రాలలో ఆయా ప్రభుత్వాలు అమలు చేయట్లేదు. బీజేపీ ఉన్న రాష్ట్రాల్లో పూర్తి అమలవుతుంది. మన తెలంగాణ ప్రాంతంలో కూడా త్వరలో రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్డు తీసుకోమని చెప్పడం జరిగింది. దానికి మన మన కార్మి కార్మికులందరూ సమ్మతించారని సత్యనారాయణ గారు చెప్పారు. అదేవిధంగా ఈ యొక్క సింగరేణి ఆధీనంలో సింగరేణి ప్యానల్ హాస్పిటల్గా ఐ హాస్పిటల్ ఒకటి, శరత్ హాస్పిటల్ అనేది ఒకటి రావటం, ఆ శరత్ హాస్పిటల్ నుంచి ఒక దానికి సంబంధించినటువంటి వ్యక్తి వచ్చేసి హాస్పిటల్లో ఉన్నటువంటి విషయాలను వివరంగా వారు చెప్పడం జరిగింది. మనం ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి రవికృష్ణ గారి దగ్గరికి వచ్చాం. వారు ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్గా పనిచేస్తారు. ఈ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు వారు చూస్తుంటారు. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సమస్యలను కూడా వారి దృష్టికి వస్తుంటే వారు ఏ విధంగా పరిష్కారం చేస్తారు ఏంటి, ఈ సీనియర్ సిటిజన్కి సంబంధించిన కార్డు, ఈ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి స్కీమ్స్, వీటికి సంబంధించినటువంటి వివరాలు వారిని అడగటం కోసం ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, మేము కార్మిక కర్షక భారతి ఛానల్ ద్వారా మీ దగ్గరకు వచ్చాము.
నమస్తే అండి. ఓకే.
ఈ యొక్క సీనియర్ సిటిజన్ సంబంధించినటువంటి ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకంగా వీటి ద్వారా ఏ ఏ లాభాలను ఏంటో ఒకసారి వివరించి చెప్పగలరు.
మనకి ఆహ్, ప్రభుత్వం ద్వారా మనకు సీనియర్ సిటిజన్ కార్డ్స్ అనేవి అవైలబుల్‌గా ఉన్నాయండి. ఈ సీనియర్ సిటిజన్ కార్డ్స్ వచ్చేసి అరవై అంతకు పైన మించిన వాళ్ళకి తీసుకోవచ్చండి. దీనికి సంబంధించి మీరు ఒక అప్లికేషన్ ఫార్మ్ ఉంటుంది. అది మా ఆఫీస్‌కొస్తే మేము ఇస్తామండి. ఒక అప్లికేషన్ ఫార్మ్ వచ్చిన ఆ అప్లికేషన్ ఫార్మ్‌లో మీరు మీ బేసిక్ డీటెయిల్స్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఒక ఆధ మీ డా అడ్రస్ ప్రూఫ్ కింద మీ ఆధార్ కార్డ్ ఇంకా రెండు ఫోటోలు జతపరిచి ఇవ్వాల్సి ఉంటుందండి. ఆ ఐడీ కార్డ్ వచ్చేసి మీరు ఆఫీస్‌లో అప్లై చేస్తే మీకు ఒక త్రీ డేస్‌లో ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఐడీ కార్డ్ వల్ల మీకు లాభాలు ఏంటి అంటే సీనియర్ సిటిజన్ అరవై లేదా అంతకు మీది పైన పడిన వాళ్ళకి ట్రాన్స్‌పోర్ట్‌లో గాని, మెడి మెడిసిన్స్‌లో గాని ప్రభుత్వ గుర్తించి ప్రభుత్వం గుర్తించిన మెడికల్ షాప్స్‌లో ఫైవ్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ దాకా మెడి మెడిసిన్స్ మీద డిస్కౌంట్ ఉంటుందండి. అలాగే ట్రాన్స్‌పోర్ట్‌లో ఫ్లైట్స్ గాని, ట్రైన్స్ గాని, బసెస్‌లో గాని దీనికి సంబంధించి మీకు డిస్కౌంట్ పొందే అవకాశం ఉంటుందండి ఈ కార్డ్ వల్ల.
ఏదైతే ఈ కార్డు దీనివల్ల ఇంత ఉపయోగాలు ఉంటున్నాయి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమా, స్టేట్ గవర్నమెంట్ స్కీమా? ఒకవేళ ఏదానికి మేము భావించాలి?
యాక్చువల్లీ ఇంతకుముందు కరోనాకు ముందు వచ్చేసి మన స్టేట్‌లో కూడా అవైలబుల్ ఉండేయండి. కరోనా కరోనా టైంలో మనకు కొన్ని రెస్ట్రిక్షన్స్ దృష్ట్యా ఇది క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ మన ప్రధాన ప్రధానమంత్రి మోడీ గారు దీన్ని పునరావృతం చేయడం జరిగిందండి. దానికి సంబంధించి గైడ్‌లైన్స్ కూడా మనకొచ్చాయి. ఇది త్వరలో అప్లికబుల్ అవుతుందండి. ఓకేనా?
అంటే ప్రస్తుతము ఏదైతే సీనియర్ సిటిజన్ దీనికి సంబంధించింది మిగతా రాష్ట్రాల్లో నడుస్తున్నది మన ఈ తెలంగాణ ప్రాంతంలో, ఇటు ఆంధ్ర ప్రాంతంలో, మిగతా కొన్ని రాష్ట్రాల్లో లేదనేటువంటి విషయం మేము తెలుసుకున్నాం. ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఏ దగ్గరైనా ఇది భవిష్యత్తులో అవడానికి అవకాశం ఉందా ఏంటి? దీని రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతున్నది?
అవునండి. అవునండి. దీనికి సంబంధించి మనకి మిగతా రాష్ట్రంలో ఇది అందుబాటులో ఉందండి. మన రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడిప్పుడు దీనికి కార్యాచరణ మొదలైంది మొదలైందండి. ముందు ముందు దీనికి సంబంధించి ఖచ్చితంగా ఇది అప్లికబుల్ అవుతుందండి. సో, నేను అందరికీ విన్నవించుకునేది ఏంటంటే దయచేసి సీనియర్ సిటిజన్ కార్డ్ అప్లై చేసుకోండి. ఇది మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి.
సంతోషం అండి, మాకు ఇక్కడ మంచి సమాచారాన్ని ఇచ్చారు. మీ యొక్క డిపార్ట్మెంట్కి కార్మిక కర్షక భారత తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you అండి. ధన్యవాదాలు. Thank you so much.
మీరు ఇక్కడ పూర్తి వీడియో చూసారని మేము భావిస్తున్నాం. వీడియో మీకు నచ్చిందని మేము అనుకుంటున్నాం. మంచి మంచి వీడియోలు ఇవ్వాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసేటువంటి ప్రయత్నమే మేము ముందుకు వెళ్ళడానికి పనికొస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై సింగరేణి.